Welcome to A V news. Jangaon జిల్లా పాలకుర్తి మండలంలోని సాదాపురం గ్రామం గుండా వెళ్లే ఫోర్ ఎల్ కాలువలో సాగునీరు రాక చేతికి వచ్చిన పంట నీళ్లు లేక ఎండిపోతోందని అటువైపు వెళుతున్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావుతో రైతులు తమ గోడు వెళ్లబోసుకోగా వారి సమస్య తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి రెండు మూడు రోజుల్లో నీళ్లు వచ్చేలాగా చూడాలని అధికారులను విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ తూపాలకుర్తి నియోజకవర్గం ఎండాకాలం కూడా చెరువులు మెత్తడి పడేవని, కాంగ్రెస్ వస్తేనే కష్టాలు తప్పవని అన్నారు. ఈ కెనాల్ ద్వారా దాదాపు పాలకుర్తి నియోజకవర్గంలో సుమారు వెయ్యి ఎకరాల పైచిలుకు పంట సాగవుతోందన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి నీళ్లు విడుదల చేయాలని కోరారు.
కనెక్షన్ ఏం లేదుగా, కరెంట్ కనెక్షన్ ఏం లేదుగా.
ఎస్ గారు మాట్లాడేవా?
డ్రైవర్.
ఈ గారు అదే నేను సి గారు ఎస్సీ గారితో మాట్లాడితే ఈ మూడు రోజులలో ఈ గన్పూర్ రిజర్వాయర్ నుంచి నీళ్లు వదిలిపెడతా అని చెప్పిండ్రు. వదులుతారా? నాకైతే త్రీ డేస్లలో నీళ్లు వదిలిపెడతా అని చెప్పిండ్రు. ఓకేనా? సాతాపురం దగ్గర నీళ్లు లేవు, ఘోరంగా ఉన్నాయి, పొలాలు ఎండిపోతాయి. ఇది ఏ కెనాలు? ఫోర్వేల్. మూడు రోజులలో మూడు రోజులలో నేను హామీ ఇస్తా. చెప్పిండు చెప్పిండు.